హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఉసిరికాయ పచ్చడి అండి. సంవత్సరం అంతా నిల్వ ఉండే ఉసిరికాయ పచ్చడి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఉసిరికాయలని కొలుచుకోవాలి. హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకో ఉన్నాను నేను. అలాగే చింతపండును కూడా కొలుచుకోవాలండి. చింతపండు వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి, యాభై గ్రాములు తీసుకోవాలండి. ఇప్పుడు ఉసిరికాయలలో నీళ్లు పోసేసుకొని బాగా కడిగేసుకోవాలి నీట్గా. ఇలా ప్రతి ఒక్క కాయని ఇలా రుద్దుకుంటూ కడిగేసుకోవాలండి. నీట్గా కడిగేసుకొని ఉసిరికాయలన్నీ ఫ్యాన్ గాలికి ఒక వన్ అవర్ పాటు ఆరబెట్టేసుకోండి. ఈలోపు చింతపండు నానబెట్టుకుందాము. చింతపండు వేసుకొని వేడి వేడి వాటర్ వేసుకోవాలండి, చన్నీళ్ళు వేసుకోకూడదు. వేడి వాటర్ వేసుకొని ఇలా ఒక నిమిషం పాటు చింతపండుని కడుక్కోవాలండి. వేరే ఒక ప్లేట్లో తీసేసుకోండి. ఇలా ఒక నిమిషం పాటు నానబెట్టేసుకొని తీసేసుకుంటే చింతపండులో ఉన్న డస్ట్ మొత్తం పోతుందండి. ఇప్పుడు ఈ నీళ్ళని పారబోసేయండి. మళ్ళీ అదే గిన్నెలో చింతపండు వేసుకొని మళ్ళీ హాట్ వాటర్ వేసుకోవాలి. మళ్ళీ హాట్ వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలండి చింతపండుని. చింతపండు వచ్చేసి ఇందాక మనం కొలతలతో చూసుకున్నాం కదా, ఇప్పుడు ఒక పెద్ద నిమ్మ సైజ్ అంత చింతపండుని తీసుకొని నానబెట్టేసుకోండి. అలాగే ఇక్కడ నాకు ఉసిరికాయలన్నీ ఆరిపోయాయండి. ఇలా పొడి క్లాత్ తీసుకొని ఉసిరికాయలన్నింటినీ నీట్గా ఇలా తుడిచేసుకోండి, తడి ఏమైనా ఉంటే పోతుంది. ఇప్పుడు మీరు ఏదన్నా ఒక గ్లాస్ తీసుకోండి. గ్లాస్ తీసుకొని ఉసిరికాయలన్నీ కొలుచుకోండి. నాలుగు గ్లాసులు వచ్చేలాగా కొలిచేసుకోండి. ఇలా ప్రతి ఒక్క ఉసిరికాయలని ఇలా ఘాటు పెట్టుకోవాలండి మనము. నాలుగు వైపులా ఘాట్లు పెట్టుకోండి. ఇలా చిన్నగా ఏదన్నా మచ్చ ఉంటే తీసేసుకోండి. ఇలా కట్ చేసి తీసేసుకోండి. అలాగే మనం ఇంట్లో ఉండే స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్తోని అదే స్పూన్తోని మనం మెంతులు కొలుచుకోవాలండి. ఒక టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. అలాగే రెండు టీ స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. వేసుకొని వీటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. బాగా స్లో ఫ్లేమ్లోనే ఫ్రై ఫ్రై చేసుకోవాలండి. ఇలా దూరగా ఫ్రై చేసుకోవాలి, మాడగొట్టుకోకండి. చూసారు కదా, ఇలా దూరగా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. దాంట్లో వేసుకొని బాగా చల్లారిన తర్వాతనే పొడి చేసుకోవాలండి. ఇప్పుడు చింతపండు మొత్తం నానింది కదా, ఈ చింతపండుని బాగా ఇలా పిసుక్కోవాలండి. చింతపండు గుజ్జు బాగా దగ్గర అయ్యేంత వరకు పిసుక్కోవాలి. చూసారు కదా, ఇలా బాగా గుజ్జు చేసుకొని మనము ఇప్పుడు ఏ గిన్నెలో అయితే చింతపండు ఉడకబెట్టుకుంటామో అదే గిన్నెలోని ఒక స్ట్రైనర్ పెట్టేసుకొని చింతపండు జ్యూస్ చేసుకోవాలి మనము. ఇలా జ్యూస్ మొత్తం కిందికి వచ్చేలాగా చేసుకోవాలండి. చూసారు కదా, నేను ఎలా చేస్తున్నానో అలా చేసుకోండి.
ఈ చింతపండు జ్యూస్ వచ్చేసి కొంచెం గట్టిగా ఉండేటట్టు చేసుకోండి, మరి లూజ్గా చేసుకోకండి. లూజ్గా చేసుకుంటే ఉడకబెట్టేటప్పుడు మనకు టైం ఎక్కువ తీసుకుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని దీన్ని ఉడికించుకోవాలి. బాగా దగ్గరైనంత వరకు ఉడికించుకోవాలండి. చూసారు కదా, నేను చూపిస్తున్నాను, నేను ఎలా ఉడికించుకున్నానో అలా ఉడికించుకోవాలి. మీరు ఇలా దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారుతుంది కదా, ఈలోపు మనం మిగతా ప్రాసెస్ చేసుకుందాము. ఇప్పుడు నేను ఈ గ్లాస్తో అయితే ఉసిరికాయలు నాలుగు గ్లాసులు వచ్చేలాగా తీసుకున్నానండి. అదే గ్లాస్తోని ఒక గ్లాసు ఒకటిన్నర గ్లాసు పల్లి నూనె తీసుకోవాలి. ఇలా ఒక గ్లాసు ఆయిల్ పోసుకున్నా కదా, మళ్ళీ ఇంకొక హాఫ్ గ్లాసు నూనె పోసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత మనం ఉసిరికాయలు ఫ్రై చేసుకోవాలి కదా. ఇలా ఉసిరికాయలన్నీ ఒక్కొక్కటి వేసుకోవాలి. కొన్ని వేసుకొని కొన్ని తర్వాత ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, నేను కొన్ని వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఉసిరికాయలు బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఇలా మనం చాకుతో గుచ్చి చూస్తే చాకు ఈజీగా లోపలికి వెళ్ళిపోవాలి. ఇలా మెత్తగా సాఫ్ట్గా అయితే చాలు మనకి. ఇప్పుడు ఉసిరికాయలన్నీ తీసేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా అయితే చాలండి. ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉసిరికాయలని వేరే బౌల్లో వేసుకోవాలి. మళ్ళీ ఇంకొక వాయి చూపిస్తున్నాను, మళ్ళీ వేసుకోవాలండి. అన్నీ ఇలాగే ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఒక బౌల్లో తీసేసుకోవాలండి. మళ్ళీ అదే ఆయిల్లో మనం పోపు వేసుకోవాలి. అదే ఆయిల్తోనే పోపు వేడైపోతుందండి. ఒక టీ స్పూన్ జీలకర్ర జీలకర్ర ఒక టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ ఏమో మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే అలాగే ఒక ఐదారు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. అలాగే కొన్ని వెల్లిపాయలని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు అంతా చల్లారాలండి, అప్పుడే మనం ఉసిరికాయలలో యాడ్ చేసుకోవాలి. మిగతా ప్రాసెస్ చూద్దాము. మనం ఉడకబెట్టుకున్న చింతపండు జ్యూస్ ఉంది కదా, ఆ గుజ్జు మొత్తం చల్లారిన తర్వాతనే వేసుకోవాలండి ఉసిరికాయలలో. ఈ జ్యూస్ మొత్తాన్ని దీంట్లో వేసుకోవాలండి. వేసేసుకొని మనం మెంతిపిండి మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మెంతిపిండిని కూడా దీంట్లో వేసుకోవాలి. మెంతిపిండి వచ్చేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ మొత్తాన్ని దీంట్లో వేసుకోవాలి. మనం ఏ ఏ గ్లాస్తో అయితే ఉసిరికాయలు కొలుచుకుంటామో అదే గ్లాస్తో ఒక గ్లాసు కారం వేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను కల్లుప్పు తీసుకున్నానండి. కల్లుప్పుని మిక్సీ పట్టు వేసుకున్నాను. హాఫ్ కప్ హాఫ్ గ్లాసు కల్లుప్పు తీసుకోవాలి. మీరు నార్మల్ ఉప్పు అయినా తీసుకోవచ్చు. వీటిని బాగా కలిపేసుకోవాలి. కారము, ఉప్పు, ఉసిరికాయలు అన్నీ కలిసేంత వరకు కలిపేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కలిపేసుకోండి. తడి ఏమీ తగలకుండా చూసుకోండి. మెయిన్ మనకు కావాల్సింది అదే అండి, తడి తగలకుండా ఉండాలి.
చూసారు కదా, ఇప్పుడు పోపు కూడా బాగా చల్లారి ఉంటుంది. చల్లారిన తర్వాతనే పోపు వేసుకోవాలండి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మొత్తాన్ని వేసేసుకొని వీటిని కూడా కలుపుకోవాలండి. కరెక్ట్ కొలతలండి. ఒకసారి నా స్టైల్లో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఆయిల్, ఉప్పు, కారం అన్నీ కరెక్ట్ కొలతలతో చెప్తున్నానండి. అన్నీ బాగా కలిసిపోతాయి. ఇప్పుడు దీన్ని మొత్తం కలిపేసుకొని నీట్గా ఇలా క్లీన్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక మూడు రోజుల పాటు ఊరనిద్దాము. చూసారు కదా, మళ్ళీ మూడు రోజుల తర్వాత చూపిస్తున్నాను. ఆయిల్ ఎలా బా బాగా పైకి తేలిందో అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి నాకైతేను. చూసారా, ఆయిల్ ఇలా పైకి తేలాలండి, అప్పుడే మనకు పచ్చడి నిల్వ ఉంటుంది. చూసారా, బాగా కలిపేసుకోండి. మీకు ఏమైనా ఉప్పు గిట్లా ఏమైనా తక్కువైతే వేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండి. కామెంట్ రూపంలో ఎలా వచ్చిందో తెలియచేయండి ఫ్రెండ్స్. దీన్ని బాగా కలిపేసుకొని ఒక గ్లాస్ జార్ తీసుకోవాలి. గ్లాస్ జార్ తీసుకొని ఈ గ్లాస్ జార్ మొత్తం తడి లేకుండా చూసుకోండి. పచ్చడి మొత్తాన్ని దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని మనం ఆరు నెలల దాకా బయట పెట్టే బయట పెట్టేసుకోవచ్చండి. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి. మనం ఏ కలర్ పెట్టుకున్నామో అదే కలర్ ఉంటుందండి. కలర్ కూడా కొంచెం కూడా చేంజ్ కాదు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye, thank you.